ఏమండోయ్, నేను ఇప్పుడు మీ అందరికీ మీరు ఎప్పుడూ చూడని తెలంగాణ రాష్ట్రంలో గల హైదరాబాద్కి సుమారుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఈ ఉన్న ఈ గ్రామం పేరు ముచ్చింతల గ్రామం. ఈ ముచ్చింతల గ్రామంలో ఈ మధ్య మోడీ గారి ద్వారా ఓపెన్ చేయబడ్డ ఈ STATUE OF EQUALITY అంటే సమతామూర్తి యొక్క విగ్రహం గురించి మీకు వివరిస్తూ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంతకీ సమతామూర్తి అంటే ఎవరు? ఎవరో కాదండి, ఆయనే మన రామానుజాచార్యుల వారు. ఈ రామానుజాచార్యుల వారు పూర్వం దశాబ్దాల క్రితం గుళ్ళోకి మహారాజులు మాత్రమే దర్శించుకోవడానికి వెళ్ళేవారు. మహారాజులు, మహారాజు కుటుంబీకులు. అర్చకత్వం చేయడానికి పురోహితులు అంటే బ్రాహ్మణులు, వాళ్ళ కుటుంబం వెళ్ళేవారు. వీళ్ళిద్దరు తప్ప మిగతా ఏ కులస్తులకి గుడిలో వెళ్ళటానికి అవకాశం ఉండేది కాదండి ఆ రోజుల్లో. అంతేకాదు, వేదాలు చదవడానికి మగవాళ్లే తగినవారు, ఆడవాళ్ళు వేదాలు చదవకూడదు అని కూడా అప్పట్లో గట్టిగా ఉండేవండి. అలాంటి రోజుల్లో ఆడవాళ్ళు వేదాలు చదవాలి, ఆడవాళ్ళు కూడా కొంచెం జ్ఞానం సంపాదించుకోవాలి. అంతేకాదు, క్షత్రియులు మాత్రమే కాకుండా శూద్రులు, మిగతా కులాలు, అందరి కులాలు కూడా గుడిలోకి వచ్చి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఇది సమతావాదం అని ఆయన వాదించి అందరినీ గుళ్ళోకి వచ్చేలాగా చేసి దేశవ్యాప్తంగా ఎన్నో గుళ్ళు కట్టించడానికి మూలమైన ఆయనే ఈ రామానుజాచార్యుల వారు, ఈ గురువుగారు. ఇది ఆయన గురించి నాకు తెలిసిన క్లుప్తమైన చిన్న విషయం. అక్కడ చెప్పినది నేను చదివినది మీకు వివరించి చెప్తున్నాను. అక్కడ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు గుడి విషయానికి వస్తే అసలు గుడి దగ్గర ఏముంది మీ కంటితో మీరు చూస్తూ ఉంటే నేను వివరిస్తాను. బయట కట్టడాలు చూస్తుంటే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. సుమారుగా వెయ్యి దాటి రెండు వేల ఎకరాల మధ్యలో ఉంటుందేమో ఆ స్థల వైస్ వైశాల్యం. దాంట్లో మొత్తం గుడి కట్టేశారండి. అంటే లోపల కెమెరా అలో లేదు కాబట్టి మొత్తాన్ని మీకు బయట నుంచే చూపిస్తూ వివరిస్తున్నాను. ఇంకో అదే ఆయనేనండి రామానుజాచార్యుల విగ్రహం. ఆ విగ్రహం వచ్చి ఆయన కూర్చున్న విగ్రహం పొడవు నూట ఎనిమిది అడుగులండి. కానీ నేలమట్టం నుంచి ఆ హైట్ మాత్రం రెండు వందల పదహారు అడుగుల విగ్రహం అండి. నిజంగా కళ్ళెత్తి చూస్తే ఆశ్చర్యపోయేంత పెద్ద బాహుబలి విగ్రహం అనమాట అండి. చూసారు కదా, ఆ విగ్రహం కిందే సేమ్ ఆ విగ్రహం ఎక్కడ ఉందో సేమ్ ఆ కిందే రామానుజాచార్యుల వారు నూట ఇరవై సంవత్సరాలు బ్రతికారు కాబట్టి, ఆయన జీవించారు కాబట్టి నూట ఇరవై కేజీల స్వచ్ఛమైన బంగారంతో కింద ఒక విగ్రహం ఉంటుంది. అది మీకు వీడియోలో కనబడదు, మీరు అక్కడికి వెళ్ళి దర్శించుకోవాల్సిందే. ఈ రెండు అక్కడ చూడవలసిన, ఖచ్చితంగా మీ కంటితో మీరు చూడవలసిన హైలైట్ విషయాలు. ఇది ఇలా ఉండగా గుడి చుట్టూ అంటే ఈ రామానుజాచార్యుల పెద్ద విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహం చుట్టూ చాలా పెద్ద ప్రాంగణం నల్లరాతితోని ఇలా మీకు కనబడుతుంది సార్, ఇలాంటి తెల్లరాతితోని ఆ అంత అందంగా చక్కగానే ఆ గుళ్ళని నిర్మించారండి. చుట్టూ కూడా ఆ విగ్రహం చుట్టూ నూట ఎనిమిది రకాల అంటే ఇండియా మొత్తం మీద వైష్ణవ దేవాలయాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని దేవాలయాల్లో ఉన్న విగ్రహాలని విత్ మన వెంకటేశ్వర స్వామి, అనంత పద్మనాభ స్వామి విగ్రహాలతో సహా అక్కడ మూర్తులు ఎలా ఉంటారో మనం చూడలేం. ఒకేసారి నూట ఎనిమిది దేవాలయాలు చూడలేం కాబట్టి నూట ఎనిమిది దేవాలయాల్లో విగ్రహాలు ఎలా ఉంటాయో సేమ్ డిటో అయ్యే విగ్రహాలని ఇక్కడ ఒక గుడి కడుతూ నూట ఎనిమిది గుళ్ళు కట్టి చుట్టూ ఆ గుళ్ళో స్థాపించారండి. నిజంగా మీ కంటితో మీరు చూడవలసిన ప్లేస్ అండి. ఇక్కడ నాకు వీడియో తీయడానికి లోపల అనుమతి లేదు కాబట్టి నేను బయట నుంచి తీసిన వీడియో మీకు చూపిస్తున్నాను అనమాట అండి. అదైతే అసలు నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా చాలా అందంగా చాలా స్వచ్ఛంగా అక్కడ అగర అగరత్త వాసన ఆగ్రాణిస్తూ ఆ భక్తి భావంతో చూస్తే చాలా బాగుందండి. నిజంగా నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు దర్శించుకోవాల్సిందే. రెండు విషయాలు అయినాయి కదా. ఇక్కడ ఇంతకీ లోపల వెళ్ళడానికి టికెట్ ఎంతో చెప్పలేదు కాదు. లోపల వెళ్ళడానికి పదకొండు సంవత్సరాల లోపు పిల్లలకైతే నూట ఇరవై రూపాయలండి. పదకొండు సంవత్సరాలు దాటిన అందరికీ పెద్దవారందరికీ రెండు వందల రూపాయలు. ఈ బొమ్మ కనబడుతుంది కదా పెద్ద విగ్రహం, ఆ పెద్ద విగ్రహం దగ్గర వెళ్ళటానికి ముసలి వాళ్ళకి ప్రెగ్నెంట్ వాళ్ళకైతే లిఫ్ట్ ఉంది. మిగతా వాళ్ళు మాత్రం పైకి మెట్లు ఎక్కి వెళ్ళి ఆ పైకి దర్శించుకోవాల్సిందే. బంగారు విగ్రహం అయితే మాత్రం ఆ విగ్రహానికి కింద అంటే మధ్యలో మెట్లు మెట్లు సగం ఎక్కిన తర్వాత బంగారు విగ్రహం కనబడుతుంది అనమాట. ఇది ఎలా ఉంటే టికెట్ విషయం చెప్పేశాను, ప్లస్ విగ్రహం పొడవు చెప్పేశాను కదా. ఇప్పుడు చీకటి పడ్డది కదా, ప్రతిరోజు ఒంటి గంటకి, ఆరు గంటలకి, ఏడు గంటలకి, ఎనిమిది గంటలకి డైనమిక్ ఫౌంటైన్ ఆన్ చేస్తారండి. నిజంగా డైనమిక్ ఫౌంటైన్ మన కంటితో మనం చూడాలండి. అంటే లేజర్ లైటింగ్తో అక్కడ ఒక స్తంభం లాంటి నిర్మాణం ఉంటుంది, చాలా అద్భుతమైన నిర్మాణం. ఆ నిర్మాణం మీద లేజర్ లైటింగ్ వేస్తూ ఆ లైటింగ్ తగ్గట్టుగా డాల్బీ అటామస్లో పక్కన బాక్సులోంచి రామానుజాచార్యుల వారి చరిత్ర చెబుతూ వినసొంపైన హై the మ్యూజిక్తో ఆ మ్యూజిక్ ప్లస్ ఈ నీరు ఫౌంటైన్ పైకి చిమ్మడం, ఒకేసారి లేజర్ లైటింగు, ఫౌంటైన్ చిమ్మడం, మ్యూజిక్ మూడు కలిపి వినసొంపుగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి చూసారు కదా రామానుజాచార్యుల వారిని పగల దర్శనం, ఇంకో రాత్రి దర్శనం ఎలా ఉంటుందండి. చాలా చక్కటి ఈ ఒక ప్లేస్ అండి ఇది. ఇది ఖచ్చితంగా మీరు అందరూ దర్శించుకోవాలి. లేజర్ లైటింగ్ ఎలా ఉంటుందో మీరు వీడియోలో లాస్ట్లో చూద్దరు. కానీ రాత్రులు మాత్రం ఆ కోట ఎలా ఉందంటే సేమ్ మాహిష్మతి సామ్రాజ్యం, బాహుబలి సినిమాలో మాహిష్మతి సామ్రాజ్యం ఏ రకంగా వెలిగిపోతుందో అదే రకంగా కన్నుల కింపుగా, కన్నుల విందుగా, రెండు కళ్ళు సరిపోనంత పెద్ద సామ్రాజ్యంలా ఉందండి ఇది. చూస్తే మీకు అర్థం అవుద్ది. ఇదిగోనండి ఫౌంటైన్ స్టార్ట్ అయింది. ఈ ఫౌంటైన్ మ్యూజిక్ ఎలా ఉంటుందో మీరు వింటూ ఈ వీడియోని చూడండి. ఖచ్చితంగా వీడియోని ఎవరో చూడలేని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మమ్మల్ని లైక్ చేయండి. వీడియోలో లోపాలున్నా మంచున్నా దయచేసి కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకో తెలియట్లేదు. ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అలా కామెంట్ పెట్టడం వల్ల ఒక యాభై మందికి, లైక్ కొట్టడం వల్ల ఒక యాభై మందికి, షేర్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో తెలుస్తుంది. అవకాశం ఉన్నవారు ఒక్క హెల్ప్ చేసి పెట్టండి. మమ్మల్ని ఫాలో చేయని వారు ఎవరుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం బూస్టప్ ఇస్తారని ఆశపడుతూ ఇట్లు మీ సత్యబాబు లావణ్య. అక్కడ ఫౌంటైన్ మ్యూజిక్ ఎలా ఉంటుందో మీకు అక్కడ ఒరిజినల్ మ్యూజిక్ మీకు వినిపిస్తున్నాను, వింటూ చూడండి. దర్శన వేళ అంటే టైమింగ్స్ వచ్చి ప్రతిరోజు ఉదయం ఐదు ఐదున్నర నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర వరకు ఉంటుందండి.